కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము దుష్టుల ఆలోచన చొప్పున నడువక పాపుల మార్గమున నిలువక అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అతడు నీటి కాలువల యోరను నాటబడినదై తన కాలమందు బలమిచ్చు నుండును అతడు దుష్టులు ఆలాగున గాలి చదరగొట్టు నుండురు కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులును నీతిమంతుల సభలో పాపులును నిలువరు నీతిమంతుల మార్గము ఎహోవాకు తెలియను దుష్టుల మార్గము నాశనమునకు నడుపును